ఎస్సీ ఎస్టీ వర్గాల వారు ఐక్య ఉద్యమాలు నిరసిస్తూ రాజ్యాంగ హక్కులను సాధించుకోవాలని, ఐకమత్యంతోనే అభివృద్ధిని సాధిస్తామని ఎస్సీ వర్గీకరణ అంశంపై గౌరవ సుప్రీంకోర్టు తీర్పును ఎంఆర్పీఎస్ నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు గౌరవించాలని ప్రముఖ న్యాయవాది, మాల మహానాడు telangana రాష్ట్ర కమిటీ అధ్యక్షులు తల్లమల్ల హుసేన్ కోరారు. ఎస్సీ ఎస్టీ వర్గాల వారు ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తూ రాజ్యాంగ హక్కులను సాధించుకోవాలని, ఐకమత్యంతోనే అభివృద్ధిని సాధిస్తామని ఎస్సీ వర్గీకరణ అంశంపైన గౌరవ సుప్రీంకోర్టు తీర్పును ఎంఆర్పీఎస్ నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు గౌరవించాలని ప్రముఖ న్యాయవాది, మాల మహానాడు telangana రాష్ట్ర కమిటీ అధ్యక్షులు తల్లమల్ల హుసేన్ కోరారు. గురువారం మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ పివి రావు 17వ వర్ధంతి సందర్భంగా జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం రైతు బజార్ వద్ద గల మాల మహానాడు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బోయిన్ల అనిల్ నేతృత్వంలో జరిగింది. పివి రావు చిత్రపటానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు న్యాయవాదుల సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షులు ఏడిండ్ల అశోక్, ప్రముఖ న్యాయవాది, Chief Deputy Defence Legal Aid Member Bolleddu Venkataratnam, Mala Mahanadu రాష్ట్ర కార్యదర్శి దాసరి దేవయ్య, మాల మహానాడు ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎడ్ల ముక్కంటి, మాల మహానాడు సూర్యాపేట జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నామవేణు, విశ్రాంత తహసీల్దార్ పెరుమల్ల రాజారావు, డిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చింతపల్లి వెంకటేశ్వర్లు, మాల మహానాడు నాయకులు సన్నీల పరశురాములు, పెరుమల్ల సత్యం, ఆదిత్యం, నామ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.